పాలెం డబల్ రోడ్లో, మధురవాడ పిఎంపాలెం డబల్ రోడ్ అండి. డబల్ రోడ్ దగ్గర north east corner bit for sale అండి. ఇది నార్త్ ఈస్ట్ కార్నర్. ఓకే, పిఎంపాలెం డబల్ రోడ్లో నార్త్ ఈస్ట్ కార్నర్ 500 గజాలు ఫర్ సేల్ ఉంది. నార్త్ ఈస్ట్ కార్నర్ మధురవాడ పిఎంపాలెం దగ్గరలో నార్త్ ఈస్ట్ కార్నర్ సైట్, ఖాళీ సైట్ ఫర్ సేల్ అండి. ఖాళీ site for sale, commercial site for sale. గజం 1,30,000 మాత్రమే. ఉడా సైట్, ఉడా. మధురవాడ అండి ఇది. మధురవాడ PM Palem double road, PM Palem double road Madhurawada. PM Palem double రోడ్లో సో ఇక్కడ కమర్షియల్ సైట్స్ మా దగ్గర ఉన్నాయండి. ఈ డబల్ రోడ్ ఆనుకొని కమర్షియల్ సైట్స్ వైజాగ్ పిఎంపాలెం డబల్ రోడ్లో కమర్షియల్ సైట్స్ మా దగ్గర లభించును. గజం 1,40,000, 45,000, గజం 1,50,000 ఆ టైప్లో ఉన్నాయండి ఇక్కడ. పిఎంపాలెం డబల్ రోడ్, మధురవాడ, వైజాగ్ ఈ ఏరియాలో మా దగ్గర ఈ రోడ్ ఆనుకొని నార్త్ అండ్ సౌత్ ఫేసింగ్లో మా దగ్గర కమర్షియల్ సైట్స్ మా దగ్గర లభించును. గజం 1,50,000, 1,40,000. ఉడా సైట్స్ అండ్ పంచాయతీ సైట్స్ మా దగ్గర ఉన్నాయి. సో ఇక్కడ 300 గజాలు, 400 గజాలు, 520 గజాలు చొప్పున ఉన్నాయండి మా దగ్గర. ఆ టైప్లో ఉన్నాయి. ఈ రోడ్డుకు ఆనుకొని ఉన్నాయి. కావాలంటే మా నెంబర్కి సంప్రదించండి. మధురవాడ రాము, 9247144363. ఈ డబల్ రోడ్ ఆనుకుని సైట్స్ ఉన్నాయండి మా దగ్గర. పిఎంపాలెం మధురవాడ పిఎంపాలెం డబల్ రోడ్లో కమర్షియల్ సైట్స్ మా దగ్గర లభించాయి. Function hall, hospitals, so commercial sites and apartment కట్టుకోవడానికన్నా using ఉంటుంది. ఓకే, పిఎంపాలెం అనేది మధురవాడ పిఎంపాలెం. సో మధురవాడ పిఎంపాలెం దగ్గర ఇవన్నీ బిల్డింగ్స్ అండి. ఇవన్నీ కూడా ఇవన్నీ అపార్ట్మెంట్స్, పెద్ద పెద్ద అపార్ట్మెంట్స్ ఉన్నాయి ఇవన్నీ కూడా.
ఎంకే ఇది ఎంకే వేసింది అపార్ట్మెంట్స్ అనేవి. సో దీని పక్కనే 272 గజాలు ఉందండి. ఇలాగా ఈ సైట్ నార్త్ ఫేసింగ్ 272 గజాలు ఫర్ సేల్ అండి. ఇది నార్త్ ఫేసింగ్ కూడా సైటే. సో ఇది కొంచెం క్లాస్ ఏరియా ఇది కూడా పిఎం పాలెం లోపల వస్తుంది. ఇలా ఈ అపార్ట్మెంట్ ఎంకే పక్కనే వస్తుందండి. నార్త్ ఫేసింగ్ 272 గజాలు నార్త్ ఫేసింగ్ ఫర్ సేల్ అండి ఇక్కడ. సో ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ 55,000 ఉందండి. ఇది గజం 60,000కి ఇస్తారు. గజం రేటు 60,000 చెప్తున్నారండి. ఇక్కడ గవర్నమెంట్ వాల్యూ 55,000 ఉందండి. నార్త్ ఫేసింగ్ 272 గజాలు వస్తుందండి ఫర్ సేల్. ఇవన్నీ అపార్ట్మెంట్స్, చుట్టూ అపార్ట్మెంట్స్ ఇవన్నీ కూడా పిఎం పాలెం విజేత సూపర్ మార్కెట్ నుంచి రావాలి ఇది. సో ఈ బిట్టలో ఫర్ సేల్ అండి ఇలా. ఓకే, రాము వైజాగ్ మధురవాడ పాలెం అనేది 165 గజాలు అండి. ఇది 165 గజాలు ఈస్ట్ ఫేసింగ్. ఇది 35 42.5 సైజ్ అండి. సైజు ఇది 32 లాగా వెడల్పు, ఇలా 42 సైజు. ఈస్ట్ ఫేసింగ్ అండి ఇది. 30 ఫీట్ రోడ్డు, చుట్టూ బిల్డింగ్స్ అని ఇవన్నీ కూడా బిల్డింగ్స్ ఇవన్నీ కూడా. పిఎం పాలెం ఈస్ట్ ఫేసింగ్ 50,000 చెప్తున్నారండి గజం. చుట్టూ బిల్డింగ్స్ అనేవన్నీ కూడా వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, ఇది ప్రాబ్లం లేదు. 35 ఇంటూ సైజు 42.5, 165 గజాలు వస్తుందండి ఈస్ట్ ఫేసింగ్. పంచాయతీ అండి, లోన్ వస్తుంది మీకు, రిజిస్ట్రేషన్ అవుతే లోన్ వస్తుంది. మధురవాడ అది పిఎం పాలెం దగ్గర 165 గజాలు అండి ఇది సైజు లాగా. సో ఆ చివరిది అయిపోయింది, ఈ చివరిది అయిపోయింది, మధ్యలో ఉందండి, అది కూడా అయిపోయింది, ఇది కూడా అయిపోయింది. సో ఇది రిజిస్ట్రేషన్ కూడా అయిపోయిందండి. పక్కది లోన్ కూడా తెచ్చుకున్నారు, ఈ పక్కది కూడా అయిపోయింది. మధ్యలో బిట్ ఉందండి, ఈ ఫోల్డ్ చేసిన బిట్ ఒకటి ఉంది, అయిపోయింది. ఇది ఒకటి ఉందండి. 155 గజాలు వస్తుంది ఈస్ట్ ఫేసింగ్ అండి అది. గజం 55,000 చెప్తున్నారు, 55 అన్నారు. కొమ్మదండి ఇది, కొమ్మది గాయత్రి కాలేజ్ బస్సులు అండి అవి వచ్చేవి. సో ఇక్కడ అలాగే east facing site for sale అండి ఇది. 311 గజాలు ఈస్ట్ ఫేసింగ్, గజం 55,000 చెప్తున్నారండి. గజం 55,000 చెప్తున్నారు. వడా సైట్ అనేది ఈస్ట్ ఫేసింగ్ అండ్ వెస్ట్ వస్తుంది. గాయత్రి కాలేజ్ రోడ్లో వడా సైట్ ఫర్ సేల్ 311 గజాలు, గజం 55,000 మాత్రమే. Ramu Madhurawada Vizag real estate Ramu, 9247144363.
Madhurawada Kommadi and Ashtalakshmi temple అండి, గాయత్రి కాలేజ్ పరిధిలో. సో ఇక్కడ మా దగ్గర ఉడా సైట్స్, ఉడా లేఅవుట్ సైట్స్ మా దగ్గర లభించును. గజం 55,000 అండి ఇది. ఇక్కడ గజం 55,000 పడుతుందండి. ఇక్కడ Kommadi Ashtalakshmi temple and Gayatri college, Gayatri college పరిధిలో మా దగ్గర ఉడా సైట్స్ ఫర్ సేల్ అండి. ఉడా సైట్స్ సేల్ అవుతుంది ఇక్కడ. సో ఇక్కడ మా దగ్గర 311 గజాలు, 267, 167 గజాలు మా దగ్గర లభించినండి. సో మీకు ఏమైనా కావాలని మాకు కాంటాక్ట్ చేయొచ్చు. 7799880299. Madhurawada Kommadi అనేది, కొమ్మాది అష్టలక్ష్మి టెంపుల్ అని, అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర ఈస్ట్ ఫేసింగ్ అండి ఇది. East facing UDA site for sale అండి ఇది. ఇలాగా ఇవన్నీ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా క్లాస్ ఏరియా, క్లాస్ ఏరియా ఇదంతా కూడా ఇలాగా 230 గజాలు వస్తుందండి. ఇలా ఈస్ట్ ఫేసింగ్ 230 గజాలు ఈస్ట్ ఫేసింగ్ ఫర్ సేల్ అండి. ఆ బిట్లు అయిపోయింది అది, అవన్నీ కూడా అయిపోయాయి. ఇది కూడా అయిపోయింది. కార్నర్ మధ్యలో సెంటర్ ఉందండి ఇది. ఈ బిల్డింగ్ తిన్నగా వస్తుందండి. 220 గజాలు వస్తుందండి east facing. East and UDA site. గజం 55,000 మాత్రమేనండి. గజం రేటు 55,000 ఇది. ఇది 30 ఫీట్ రోడ్లు వేస్తారు ఇది. సో కొమ్మాది అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర క్లాస్ ఏరియా ఉడా సైటు 230 గజాలు ఫర్ సేల్ అండి. Okay, Ramu Vizag Madhurawada real estate 9247144363. Kommadi Ashtalakshmi temple దగ్గర, అష్టలక్ష్మి టెంపుల్ దగ్గర. సో ఇది ఇలాగా 230 గజాలు ఫర్ సేల్ అండి. ఉడా సైటు గజం 55,000 మాత్రమే. ఉడా సైట్ అండి, ఈస్ట్ ఫేసింగ్ అండి. సో కొమ్మాది మధురవాడ, అది కొమ్మాది టెంపుల్ దగ్గరలో నియర్. ఇవన్నీ బిల్డింగ్స్ ఇవన్నీ కూడా 30 ఫీట్ రోడ్, కొంచెం క్లాస్ ఏరియా అండి ఇదంతా కూడా. ఇక్కడ ఈ ఉడా సైట్ ఫర్ సేల్ అండి ఇది. Okay, Ramu Vizag Madhurawada real estate. Kommadi అనేది మధురవాడ కొమ్మాది. సో ఇది గాయత్రి కాలేజ్ అనేది, గాయత్రి కాలేజ్, గాయత్రి కాలేజ్ ఇది ప్రహరీ గోడ. సో ఇది ఇలా బిట్ ఫర్ సేల్ అండి. ఇలాగా వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ అనేది 520 గజాలు వస్తుందండి. ఇలాగా వెస్ట్ అండ్ నార్త్ 520 గజాలు ఫర్ సేల్ అండి. ఇలాగా ఉడా సైట్ అనేది గజం 55,000 చెప్తున్నారు. గజం 55,000 చెప్తున్నారండి. కొమ్మాది గాయత్రి కాలేజ్ ఆపోజిట్, కొమ్మాది గాయత్రి కాలేజ్ ఆపోజిట్లో west and south, west and north facing అండి. నార్త్ అండ్ వెస్ట్ కార్నర్ 520 గజాలు ఫర్ సేల్ అండి. ఉడా సైట్ గజం 55,000 మాత్రమే. రాము వైజాగ్ మధురవాడ.
9471444363. మధురవాడ, వైజాగ్ అండ్ కొమ్మాది అండి. కొమ్మాది గాయత్రి కాలేజ్ దగ్గర, గాయత్రి కాలేజ్ పరిధిలో ఆపోజిట్ గాయత్రి కాలేజ్, గాయత్రి కాలేజ్ gate ఎదురుగా సైట్ ఫర్ సేల్ అండి. ఇలాగా 520 గజాలు వస్తుందండి. వెస్ట్ అండ్ నార్త్ ఫేసింగ్ అండి. ఇది 40 ఫీట్ రోడ్ అండి. ఇది 40 ఫీట్ రోడ్, ఇది 40 feet road, 40 feet road. So ఇది west and north facing VUDA site for sale 520. ఇందులో మీకు గజం 55,000 చెప్తున్నారండి. 55,000 చెప్తున్నారు గజం. వుడా సైట్ అండి. లోన్ వస్తుంది మీకు, రిజిస్ట్రేషన్ అవుతుంది. ఓకే, రాము వైజాగ్ మధురవాడ.